School కాడ పోయి School కింద బాంబెట్ లేపేద్దామారా?
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
అరే మనకు బడెందుకు, చదువుందుకు? చదువుకున్న వాళ్ళంతా బర్ల కాడికి పోతురు, కరువు పని పోతురు, కరువు పని పోతురు.
పంచప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని. పరుగులు తీ, బిర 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 ఉరకలు వెయ్యి.
అరే వస్తుండారా సారు?
అరే వస్తలేడు అని భయం అవుతుందిరా.
అరే నీకే కాదురా, నాకు కూడా భయం అవుతుందిరా.
అరే సార్లు 2 నెలలు ఇచ్చి 2 సెలవులు 3 నెలలు ఇస్తే అయిపో.
2 నెలలు చూస్తుండగానే అయిపోయినాయి కదరా. 2 నెలలు అంటే 60 రోజులు.
School ఏమో స్టార్ట్ అయ్యాయి, సార్ ఏమో మన కోసం ఊరి మీద వాడు తిరగబట్టి.
నిజమే కదరా, సార్కేం పని లేదా రా? సార్కేం పని లేదా రా?
ఏం మాట్లాడుతున్నావురా?
సారు పని ఉంటే మన కోసం ఎందుకు తిరుగుతారా? పని లేదు కాబట్టి మన కోసం తిరుగుతుండు.
అరే ఒక పని చేద్దామారా, School కాడ పోయి School కింద బాంబెట్ లేపేద్దామారా? School కింద బాంబెట్ లేపేద్దామారా?
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
అరే చదువు అంటే సరస్వతి దేవిరా, చెంపలేసుకో.
అరే నేను చెప్పేది మన మంచి గురించేరా, చదువు అంటే నాకు కూడా ఇష్టమే. అరే మనం ఊరుకుంది చాలు కానీ సార్ ఇట్లా వస్తుందో చూడరా.
అమ్మా ఈ సార్ నన్ను తరిమి తరిమి ఒకటే తట్టుండు, ఏం చేయాలో ఏమో. ఈ School స్టార్ట్ అయ్యాయి, సార్ ఏమో పొద్దుగా లేచి ఉరుకొత్తాడు మా ఇంటికి. ఏమయ్యో అబ్బో సార్ వస్తాడు, అటు పోయి జాక్కుంటా.
ఎటు బారాయుడు ఏమో గిట్లు ఉరుకులాడ పెడుతుండు. వీడు దొరికితే వీడిని పని ఎట్లా చేస్తున్నావు? స్కూల్కి రారా అంటే గిట్ల ఉరుకులాడ పెడుతుండు.
సార్ వాడు బడి దొంగ సార్, రాడు సార్.
వాడు బడి దొంగని నాకు కూడా తెలుసురా. 2 నెలలు సెలవు ఇత్తుమి, ఇంకెన్ని రోజులు కావాలరా సెలవులు? ఊరు మొత్తం ఉరకబెడుతున్నాను.
మీకు వచ్చిన కష్టం ఓలీ రాదు సార్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అరే సార్ నన్ను చూడకుండా మరీ ఉరుకులాడ పెడుతున్నేంద్రా నన్ను.
సార్ గడ తొంగి ఎత్తుని వాడేనా సార్?
అరే వాడు ఆడేరా, సప్పుడేకరా పోదాం దాట్రా దా అటు తిరుగు అట్లకెళ్ళరా.
అబ్బో సార్ వస్తుండ్రు, పోయి జాక్కుంటా.
రే రే ఆగు ఆగు ఆగు.
పల్లెకి రారా అంటే ఏమో గోడలు ఎక్కుంటా ఊళ్ళో తిరుగుతా. నడు నడు నడురా.
సార్ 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 రాను సార్, ఒక్క నిమిషం సార్.
ఏందిరా
సార్ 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 నేను ఇప్పుడు రాను సార్, రేపు పొద్దున పక్కతో సార్, నేను పక్కతో సార్. నేను
ఇయ్యలటికి రేపటికి ఏమైందిరా? నడు పోంపా బలేకి నడు.
సార్ మీరు రారు సార్, గుంజుకోంపా సార్.
ఏడికి రా గుంజుకోవేది, రానంటుంటే గుంజుకోతాడు నువ్వురా.
బడికి రా బడికి.
రే నువ్వేమైనా వేసుకో, ఇవాళ నేను గుంజుకోదామనే వచ్చినాం, నడు పోంపా.
సార్ నేను భలేకొత్తా కానీ నాతో పాటు ఇంకిద్దరు సార్, అఖిలియాడు నందిగాడు, వాళ్ళని తోలుకొని పోం సార్.
ఏందిరా అఖిలిగాడు నందుగాడు కూడా బలేకి రాలే?
రాలే సార్.
అయితే నర్రా పోంపా. ఏడు రాలే
సార్ వాళ్ళు ఏడ దాక్కురో నాకు తెలుసు సార్, వాళ్ళని తోలుకొని పంపా సార్.
నర్రా నడు. రే ఇంకేడున్నారా వాళ్ళు?
సార్ ఒక రూమ్ కూడా దాచుకోరు సార్.
నర్రా పోందారా.
పాను సార్. అరే School తప్పించి ఇట్లా సాటుకు జాక్కొని ముచ్చట్లు పెట్టుకుంటే ఎంత మంచిగా ఉంటుందిరా.
అవునరా, నాకు మంచిగా అనిపిస్తుందిరా, ప్రతిరోజు ఇట్లనే చేసుకుందాం రా.
Okay, take no took.
అరే నిజమేరా, నేను రోజు ఈ ప్లేస్కి వస్తా, నువ్వు ఈ ప్లేస్కి రారా.
సరేరా, రేపటి నుంచి థమ్స్అప్ తెచ్చుకొని తాగు కూడా వస్తున్నాం రా.
అరే మనకు బడేందుకు చదివేందుకు, చదువుకున్న వాళ్ళంతా బర్ల కాడికి పోతురు, కరువు పనికి పోతురు, పోతురు కరువు పనికి పోతురు.
మనం ఇట్లా పెద్ద అయినాక కరువు పనికే పోదాం రా, అది ఇట్లా గవర్నమెంట్ జాబేరా.
కరువు పని కంటే పెద్ద జాబ్ ఏది లేరా, నిజమేరా.
ఎందుకు లేదురా, మా ఉన్నదిరా. ఏందిరా కరువు పనికి బాయికాడికి పోతారు మీరు?
సార్ ఆ మాట నేను అనలేదు సార్, వీడే అన్నాడు సార్.
అమ్మ దొంగ నా కొడుక, మెల్లగా నా మీద ఎక్కిస్తున్నావురా, ఆవురా నీ పని చెప్తా. సార్ వీడు నిజంగా ఏమన్నాడు చెప్పాలా సార్? School కింద బాంబు పెట్టి స్కూల్నే లేపేస్తా అన్నాడు సార్, స్కూల్నే లేపేస్తా అన్నాడు సార్.
దెబ్బకి అబ్బని గుర్తుకు తెస్తా, నెత్తుటి స్నానం నీకు చేస్తా.
School కింద బాంబు పెట్టి స్కూల్నే లేపెత్తా అంటాడు. ఏ ఏమన్నావురా? కాదురా 2 నెలలు సెలవు ఇత్తుమి, మళ్ళా ఇంకా తప్పించుడేంద్రా మీరు?
మా సొంటోళ్ళకు 2 నెలలు ఏడా సరిపోతాయి సార్, 3-4 నెలలు కావాలి
3-4 నెలలు సరిపోతాయి, సంవత్సరం తీసుకో, సంవత్సరం తీసుకో.
సార్. మేము స్కూల్కి రామ్, ఏం రామ్ సార్, మేము కరువు పని పోతాం, మేము కరువు పని పోతాం.
ఏంద్రా కరువు పని పోతారా? కట్టేటపై కట్టేదారా మీరు? కరువు పని పోతారా? ఏంటి నీకు చెప్తే రేయ్, నాలో ఉన్న రౌడీని నిద్ర లేపకండ్రా, చిన్న పిల్లలరా మీరంతా.
నాలో ఉన్న రౌడీని నిద్ర లేపొద్దురా ప్లీజ్, చిన్నపిల్లలరా మీరు.
సార్ మేము స్కూల్కి వస్తాం కానీ ఇక్కడ ఉన్నామని ఎవరు చెప్పారు సార్ మీకు? అరే నేనే చెప్పిండ్రా.
అరే పని చెప్పాలరా.
సార్ పోదాం పండి సార్.
పరే.